మనకు ఉన్న అష్ట కష్టాలన్నీ పోడగొట్టే శ్రీ రేణుకా ఎల్లమ్మ మాత యొక్క బీజమంచాక్షర సహిత మనం మంత్రాన్ని ఈరోజు చూద్దాము. ఓం నిం నిఖిలభం భైరవాయ నమః. గురుదేవుల పాదపద్మములకు నమస్కరిస్తూ ఈరోజు మనం శ్రీ అమ్మలగన్న అమ్మ శ్రీ రేణుకామాత ఎల్లమ్మ తల్లిని గురించి మనం తెలుసుకుందాము. ఆ యొక్క రేణుకామాత ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదం ఉంటే ఎవరికైనా కానీ మనకు ఎంతటి కష్టాల నుండైనా ఆ అమ్మలగన్న అమ్మ మన అష్ట కష్టాలన్నింటినీ తీసి ఇది విధంగా పక్కకు పెట్టే అటువంటి మన రేణుకా ఎల్లమ్మ తల్లిని కొలిచిన భక్తులకు కొంగురు బంగారంగా ఇంతంత గుప్పెడంత పసుపుతోటి బండారి పెడితేనే చాలు, ఆ రేణుకా ఎల్లమ్మ తల్లి మనకు మన అష్ట కష్టాలన్నింటినీ తీర్చి మనను ఉన్నత శిఖరాలకు తీర్చే ఆ యొక్క రేణుకా ఎల్లమ్మ తల్లిని మనం నిత్యం పూజించుకోవాలి. రేణుకా ఎల్లమ్మ తల్లికి ప్రతి మంగళవారం పూట మనం ఇంత బెల్లం శాఖ, ఇంతంత బెల్లం బువ్వ వండి పెడితే చాలు, ఆ అవ్వ సంతోషించి మిక్కిలి సంతోషించి మనకు అష్టైశ్వర్యాలను కలిగించే మన రేణుకా ఎల్లమ్మ తల్లిని అందరం కొలుచుకోవాలి. మన అష్ట కష్టాలను మనం కడు పేదరికంలో ఉండి మనము తినడానికి తిండి లేకుండా, మనం బతకడానికి ఎటువంటి నీడ లేకుండా ఉండే వాళ్ళకు కూడా మనకు బువ్వను పెట్టి మనకు ఇంత ఉండడానికి నీడను కల్పించే ఆ యొక్క కల్పవల్లి, ఎన్నో అష్ట కష్టాలను పడ్డ ఆ ఎల్లమ్మ తల్లి తన భక్తులను మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ అస్సలుకు విడిచిపెట్టదు. అంత మహా అద్భుతమైన అమ్మవారు తన కష్టాలు తన బిడ్డలు పడొద్దని చెప్పి అమ్మవారిని వేడుకుంటేనే చాలు, అమ్మవారి దగ్గరికి వెళ్ళి మంగళవారం పూట ఇంతంత బెల్లం శాఖ, బెల్లం బువ్వ వండబెట్టి అమ్మవారికి మొక్కుకుంటే చాలు, అమ్మవారు మిక్కిలి సంతోషించి మనకు ఎంతో అష్టైశ్వర్యాలను, ఎంతో ధనాన్ని, ఎంతో బంగారాన్ని కూడా మనకు ఇస్తుంది అమ్మవారు. అంతటి మహామహిమాన్వితురాలైన శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లిని మనం కొలుచుకోవడం అంటే మహా అద్భుతమని అనుకోవాలి. ఆమె పుట్టిన దగ్గర నుండి ఎన్నో అష్టకష్టాలు పడి, పెళ్లి చేసుకొని కూడా ఎన్నో అష్ట కష్టాలు పడి ఆ అమ్మవారు ఎన్ని కష్టాలు పడ్డదో తన భక్తులు ఆ కష్టాల నుండి అందరూ బయటపడాలని చెప్పి అమ్మవారు మనకు ఎల్లవేళలా దీవెనలు ఇస్తుంది. అంత పెద్ద మహిమాన్వితురాలైన అమ్మలగన్న అమ్మనే రేణుకా ఎల్లమ్మ అంటే అమ్మలగన్న అమ్మ. అమ్మవారిని మనం నిత్యము పూజించుకోవడం వల్ల మనకు ఎంతటి ఆపదలనైనా నుండైనా మనను తొలగించి మనకు ఎటువంటి రోగాలు కానీ, మశూచి, కలరా ఇటువంటి ఎటువంటి అంటువ్యాధులు కూడా రాకుండా మన మన ఊరిని, మన దేశాన్ని కాపాడే ఆ కల్పవల్లికి ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. ఎంతోమంది భక్తులు అమ్మవారికి నిత్యం కైంకర్యాలు చేసి అమ్మవారి దీవెనలు పొంది ఎంతో ఉన్నత శిఖరాలకు వెళుతున్నారు. ఎంతోమంది రాజకీయ నాయకులకు అమ్మవారు రాజకీయ భిక్ష పెట్టి వారికి రాజకీయంగా ఎటువంటి పదవులు రాని వాళ్ళు కూడా అమ్మవారిని మొక్కుకొని అమ్మవారిని కొలిస్తే వాళ్ళు ఎంతో ఎత్తుకెదిగారు. అంత మహిమాన్వితరాలైన శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి యొక్క మనం మంగళవారం రోజు రాత్రి 7 గంటల సమయం నుండి అమ్మవారిని మనం ఇంతంత దీపం ముట్టించి అమ్మవారికి సాయంత్రం పూట అమ్మవారికి బెల్లం శాఖ ఇంతంత బెల్లబువ్వ అమ్మవారికి వండి పెట్టి అమ్మవారిని మనం ఈ బీజాక్షరాలతో మన ఇంటికి ఆహ్వానించుకుందాం. అమ్మవారిని మన ఇంటికి ఆహ్వానించుకుంటే మన ఇంట్లో అమ్మవారు ఉంటే చాలు, ఇంతంత పసుపు బండారి పెడితే చాలు అమ్మవారు మిక్కిలి సంతోషిస్తుంది. ఎంతో మనను ఉన్నత శిఖరాలకు చేరే విధంగా చూసే ఆ కల్పవల్లి, ఆ రేణుకా ఎల్లమ్మ తల్లి, ఆ మావురాల ఎల్లమ్మ తల్లికి అందరూ ప్రణవిల్లండి. అమ్మవారి యొక్క బీజాక్షర సహిత మంత్రాన్ని ఈరోజు చెప్పడం జరుగుతుంది. అందరూ ప్రతిరోజు ఈ యొక్క బీజాక్షర మంత్రాన్ని చదువుకోండి. ముఖ్యంగా మంగళవారం రోజు సాయంత్రం అమ్మవారికి ఈ యొక్క బీజాక్షరాలతోటి పూజ చేసి మన ఇంట్లో అమ్మవారిని ఆహ్వానించుకుంటే అమ్మవారు మన ఇంట్లో ఉంటే చాలు, పిల్లలు లేని వారికి పిల్లలు కలుగుతారు. ఎటువంటి పెళ్ళి కాదు అనుకునే వారికి కూడా పెళ్ళి అవుతుంది. అంతటి మహిమాన్విరాలైన ఈ రేణుక ఎల్లమ్మ తల్లిని నిత్యం అందరూ పూజిస్తే ఎంతో అద్భుతంగా మన యొక్క జీవితాలు మెరుగుపడతాయి. ఇప్పుడు అమ్మవారి బీజాక్షర మంత్రాన్ని అందరికీ చెబుతున్నాను. మొదట మీరు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ఫస్ట్ పఠించినాక మీరు తర్వాత ఈ యొక్క రేణుకా ఎల్లమ్మ తల్లి యొక్క బీజాక్షర మంత్రాలు మీరు రోజుకొక మాలన్న చేయండి. మన మంగళవారం మంగళవారం అయినా 108 ఈ యొక్క అమ్మవారి బీజాక్షరాన్ని 108 సార్లు చదువుకోండి. మీకు అమ్మవారు వెంటే ఉండి మీ యొక్క సర్వ బాధలన్నింటినీ తీర్చే ఆ రేణుకా ఎల్లమ్మ తల్లికి పాదాభివందనాలు, శతకోటి పాదాభివందనాలు. అమ్మవారి మంత్రం చెబుతున్నాను, అందరూ నోట్ చేసుకోండి. ఓం హ్రీం క్రోం ఐం శ్రీ రేణుకా దేవియే నమః. ఓం హ్రీం క్రోం ఐం శ్రీ రేణుకా దేవియే నమః. ఓం హ్రీం క్రోం ఐం శ్రీ రేణుకా దేవియే నమః. ఓం హ్రీం క్రోం ఐం శ్రీ రేణుకా దేవియే నమః.
ఓం హ్రీం క్రోం ఐం శ్రీ రేణుకాదేవియే నమః. ఈ యొక్క మంత్రాన్ని మంగళవారం మంగళవారం సాయంత్రం 7 గంటల తర్వాత అమ్మవారికి దీపం ముట్టించి ఇంతంత బెల్లం పానకం, ఇంతంత బెల్లం బువ్వ వండి అమ్మవారికి పెట్టి పసుపు బండారితో అమ్మవారికి 108 సార్లు పసుపును అమ్మవారిని మనం ఆ యొక్క అమ్మవారిని పిలుచుకుంటే చాలు. అమ్మవారు మన ఇంట్లో ఉంటే అమ్మవారు మనకు నిత్యము మనకు ఎటువంటి అద్భుతాలను ఇస్తుందంటే మనము జీవితంలో ఎంతో మంచి ఎత్తుకెదుగుతాం, రాజకీయంగా మంచి వృద్ధి చెందుతాం. ఆ యొక్క రేణుకా ఎల్లమ్మ తల్లి యొక్క ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని చెప్పుకుంటూ మా గురుదేవులైన నిఖిలేశ్వర్ మహారాజు గారికి పాదాభివందనాలు చేస్తూ జై రేణుకా ఎల్లమ్మ తల్లి. అందరూ వీడియో చూసి వెళ్లకుండా ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు జాయిన్ బటన్ ద్వారా మన యొక్క ఛానల్కు ముందుకు వెళ్ళడానికి అందరూ సహకరించండి. జై రేణుకా ఎల్లమ్మ తల్లి.